హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ మనోజ్ రెడ్డి. ఈరోజు కేఎంఆర్ అనాలిసిస్లో ఒక ముఖ్య ఘట్టం ఇవాళ ఏంటంటే, కడియం శ్రీహరి గారు కాంగ్రెస్లోకి అనుకోకుండా సడన్గా చేరారని చెప్పి అందరు అనుకుంటున్నారు. అది వాస్తవం కాదు. ఇది ఎప్పటి నుంచో జరిగిన ప్లాన్. ఇది ప్లాన్ ప్రకారమే జరిగింది, పద్ధతి ప్రకారమే జరిగింది. ప్లాన్ అంటే ఒక పథకం ప్రకారం జరిగింది. ఒక పథకం ప్రకారం ఎవరెవరిని మట్టు పెట్టాలనో వాళ్ళని మట్టు పెట్టారు. ఎవరెవరికి టికెట్ రాకుండా చూడాలనో వాళ్ళకి చూశారు. బీఆర్ఎస్ పార్టీలో సిట్టింగ్ ఎమ్మెల్యే అయినటువంటి డాక్టర్ రాజయ్య గారికి టికెట్ రాకుండా చేసి ఆ టికెట్ని తనకు టికెట్ రావడానికి వచ్చేలా చేసుకున్నారు. అక్కడ వారు సక్సెస్ అయ్యారు. అక్కడ వీళ్ళు ఉపయోగించింది కుళ్ళు కుతంత్రాలు, మీడియాను ఉపయోగించుకొని రాజయ్య గారిని బ్లేమ్ గేమ్ చేసి ఒక కాన్స్పిరెన్సీ నడిచింది. అక్కడ వారిని ఖతం చేశారు. అప్పటికి కూడా రాజయ్య గారికి మేము కేఎంఆర్ తరఫున హెచ్చరించడం జరిగింది. ఎందుకంటే ఇలాంటి కుట్రలు ఎన్నో జరుగుతున్నాయి. ఇవాళ మీకు ఆడియో వీడియోస్, ఆడియో రికార్డింగ్స్ release చేస్తున్నాం. ఇది అప్పటికే టికెట్ రాకముందు చేసిన ప్రయత్నాల ఆడియో రికార్డ్స్. ఎంత ఖర్చు అయినా పర్లేదు, ఎంతైనా పర్లేదు అని చెప్పి మీడియా ఛానల్స్కి డబ్బులు మారినాయి అని చెప్పి అప్పట్లో కూడా నేను చెప్పాను ఒక గత నాయకుడని, ఇప్పుడు డైరెక్ట్గా చెప్తున్నాను. సరే, అక్కడ ఏమైందంటే రాజయ్య గారికి బీఆర్ఎస్లో టికెట్ రాకుండా చేశారు. ఆడ టికెట్ వచ్చారు. టికెట్ వచ్చిన తర్వాత రాజయ్య గారిని కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. కాంగ్రెస్ పార్టీలోకి పోనీయకుండా అబ్బా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నుంచి ఈయన టికెట్ తెచ్చుకుంటే నా మీద గెలుస్తాడు కావచ్చు అనే ఉద్దేశంతో అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ పెద్దలతో మాట్లాడుకొని ఒక ఒప్పందం, ఒకటి చీకటి ఒప్పందం చేసుకొని రాజయ్య గారు కాదు, నేనే కాంగ్రెస్ పార్టీలోకి వస్తా, నేను బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వస్తా అని ఒక చీకటి ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందం జరిగిన తర్వాతనే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రాజయ్య గారిని రాకుండా హోల్డ్ చేశారు. దాంట్లోనే మళ్ళీ ఇందిరా గారు టికెట్ కోసం ప్రయత్నం చేసి తిరిగారు కదా, వీరికి ఇస్తే బాగుంటుందని కడియం శ్రీహరి గారు పెద్ద నాయకుడికి, కాంగ్రెస్ పెద్ద నాయకుడికి అంటే తెలుసు కదా ముఖ్యమంత్రి గారికి అన్నట్టు ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారికి చెప్పి వీరికి టికెట్ వచ్చినా కానీ వీరికి ఫండ్ రాకుండా చేయడానికి ఎంతో ప్రయత్నం చేశారు. ఓకే, బరిలో స్వల్ప మెజారిటీతోటి ఒక 3500 ఓట్లు ఇందిరా గారు ఇంకొన్ని సంపాదించుకుంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ జెండా స్టేషన్ ఘన్పూర్లో ఎగిరేది. అది రాకుండా అడ్డుపడ్డది ఎవరు? అసలు కొద్దిగా ఖర్చు, ఇంకొంచెం ఖర్చు ఇందిరా గారు పెట్టుకునేది ఉంటే అయిపోయే పని ఉండే. వారికి డబ్బులు సరిగా రాకుండా చేసి ఎన్నో కుట్రలు జరిగింది. అంటే ఇదంతా మనకి ఎలా తెలుసు అంటే, మీరు కామన్గా మీరు జనరల్ కొద్దిగా మైండ్ ఉపయోగించుకొని కొద్దిగా ఆలోచించినా కూడా ఎవరికైనా ప్రతి ఒక్కరికి ఇది అర్థమవుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మీటింగ్ రేవంత్ రెడ్డి గారు వచ్చిండ్రు, ఎంతో ఉత్సాహంతో అందరు ఏం మాట్లాడతారని ఎదురు చూస్తున్నారు కాంగ్రెస్ కార్యకర్తలు. బీఆర్ఎస్ కార్యకర్తలను కూడా రేవంత్ రెడ్డి గారు వచ్చి ఇప్పుడు కడియం శ్రీహరి గారిని ఎంత కడిగేస్తారు, ఉతికేస్తారు, ఆరేస్తారు అన్నట్టు మేము కూడా వేచి చూసాం. అదే అనుకోకుండా అటు పోకుంటూ ఆ రేవంత్ రెడ్డి గారు వచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న మమకారంతో ఎందుకో ఎక్కడైనా కాంగ్రెస్ పార్టీ జెండాలు చూసినా కండువాలు చూసినా మనసు ఆగదు, ఎంబడే అక్కడ ఆగిపోవాలని అనిపిస్తుంది. ఆ జెండా ఆ కడువా తీసి మెడలేసుకోవాలన్నంత కసి మనకు కాంగ్రెస్ పార్టీ మీద ఉంటుంది. సరే, ఆ రోజు నేను బీఆర్ఎస్ పార్టీలో ఉండంగా కూడా అది తల్లి ప్రేమ అన్నది ఉంటుంది కాబట్టి కొద్దిగా అట్రాక్ట్ అవుతుంది అన్నట్టు ఎక్కడన్నా కండువాలు జెండాలు అవుపడితే. సరే మీటింగ్ అవుతుంది కదా అని చెప్పి అక్కడ నేను ఆపా. ఒక తెలిసిన కాంగ్రెస్ ఆ మీటింగ్లో సభలో ఏం మాట్లాడుతుండ్రు, రేవంత్ రెడ్డి గారు బాగా మాట్లాడుతుండ్రు, ఏం మాట్లాడుతుండ్రు, ఎంబడెంబడే పోయి అదే స్టేజ్ మీద ఆన్ డయాస్ మీద ఆ స్టేజ్ దగ్గరికి పోయి కాంగ్రెస్ కండువా కప్పుకోవాలి అన్నంత ఆలోచన ఒకసారి ఇట్లా అనిపించింది. అబ్బా ఇది నా కాంగ్రెస్ పార్టీ కదా అనిపించింది. కానీ ఒక్క నిమిషం అక్కడ కారు పెట్టుకొని ఆ రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడతారో విన్న తర్వాత ఒక విషయం అంటే అర్థమైంది ఏంటంటే, అదే గన్పూర్ సభలో రేవంత్ రెడ్డి గారు కడియం మీద కాకుండా, కడియం శ్రీహరి గారి మీద దాడి చేయకుండా దయాకర్ రావు గారి మీద దాడి చేస్తున్నారు. అంటే బాణం ఇటు కొట్టాల్సిన బాణం ఇటు కొడుతున్నారు. అరే ఇదెక్కడి కథ? ఇందిరా గారిని పొగడాలే, ఇందిరా గారి గురించి గొప్పగా చెప్పాలి. ఎందుకంటే చెప్పాల్సిన విషయాలు ఇందిరా గారి గురించి చాలా ఉన్నాయండి. She is an entrepreneur, oh successful entrepreneur, ఒక మహిళ, భర్త లేని మహిళ ఇంత స్టేజ్కి వచ్చి ఈరోజు కడియం శ్రీహరి గారితో తలపడుతున్నారంటే this is not at all a joke. ఇది జోక్ అయిన విషయం కాదు. ఒకసారి కాంగ్రెస్ పార్టీలో ఓడిపోయినా కూడా తిరిగి మళ్ళీ క్యాడర్ను తన ఖర్చులు పెట్టుకున్నాడైనా, క్యాడర్ని కాపాడుకున్నాడైనా కాంగ్రెస్ పార్టీని జెండా గన్పూర్ స్టేజ్, గన్పూర్లో జెండా ఎగరేసంలో ఒక మహిళగా, ఒక రాణి రుద్రమ్మగా ఆమె ఇక్కడికి వచ్చింది. పేరే Indira, Congress title Indira, the brand Indira, ఆమె పేరులోనే ఒక బ్రాండ్ ఉంది. సరే, ఇంత ఉన్న ఇందిరా గారి గురించి స్టేజ్ మీద రేవంత్ రెడ్డి గారు పెద్ద మాట్లాడినట్టు మనం చూడలేదు. అదేవిధంగా తనకు ఒక చెల్లెకి తోడు ఉండాలి, ఇందిరా గారికి సపోర్ట్ ఉండాల్సిన రేవంత్ రెడ్డి గారు ఎక్కడో పాలకుర్తి కాన్స్టిట్యున్సీ ఈ దయాకర్ రావు గారి గురించి మాట్లాడారు. అక్కడ ఉన్నదంతా గన్పూర్ కాన్స్టిట్యున్సీ వారు. దయాకర్ రావు గారి గురించి మాట్లాడారు, దయాకర్ రావు నుడగొట్టాలి, దయాకర్ రావు నుడగొట్టాలి అన్నారు. కానీ కడియం శ్రీహరిని నుడగొట్టాలి, కడియం శ్రీహరిని బొందబెట్టాలి, కడియం శ్రీహరి ఇది, కడియం శ్రీహరి అది అని ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అప్పుడే అర్థమైపోయింది. నేను అక్కడ ఉన్న తర్వాత మా కాంగ్రెస్ సోదరులతోటి వాళ్ళతోటి వీళ్ళతో డిస్కషన్ చేశాను. ఇక్కడ ఎక్కడనో తేడా జరుగుతుందబ్బా, మీ కాంగ్రెస్ పార్టీలకు నన్ను రమ్మని ఆహ్వానిస్తుండ్రు, కానీ ఇక్కడ తల్లిలాంటి నా కాంగ్రెస్ పార్టీకి రావడానికి కూడా నాకు ఇష్టం ఉంది, కానీ ఇక్కడ తేడా జరుగుతుంది, మళ్ళీ కడియం శ్రీహరి పోయి కాంగ్రెస్లో జాయిన్ అవుతాడు అని అందరికీ చెప్పడం కూడా జరిగింది. చాలామందికి చెప్పా, లేదు అట్లుండదు అట్లుండదు. సరే మా వర్గం వారికి కూడా చెప్పా, మన సార్ ఇలా గెలిచినా ఇలా జంప్ అవుతాడని చెప్పి. ఈ కొంతమంది కార్యకర్తలు, కొంతమంది నాయకులకు ఏంటంటే అంత ఆలోచన ఉండదు, అంత తెలివి ఉండదు. ఎందుకు ఉండదు అంటే education, the lack of education, the lack of communication, the lack ఏంటంటే ఆ బ్రెయిన్ అంత పనిచేయదు. ఎందుకంటే ఆయన బ్రెయిన్ ఎలా ఆలోచిస్తుందో మనం చెప్పగలుగుతాం, కానీ ఒక సామాన్యుడు ఆటో నడుపుకునేటి వాళ్ళు, లేకుంటే డీసీఎం నడుపుకునే వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి అంత బ్రెయిన్ ఉండదు. ఎందుకంటే వారు ఆలోచన విధానం అట్లా ఉండదు కాబట్టి వాళ్ళకి తెలియదు. లేదు లేదు మా సార్ నిజాయితీ పరుడు, నిబద్ధత కలవాడు, ఇంట్లోనే ఉంటాడు, బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటాడు, యాట్ ఫ్యూట్ అన్నారు. అంటే అది కాదు మిత్రమా అని చాలాసార్లు చెప్పారు. సరే, ఆ రోజు మీటింగ్ తోటే నాకు ఒకటి అర్థమైంది, రేవంత్ రెడ్డి గారు కడియం శ్రీహరి గారిని విమర్శించలేదు. దాని తర్వాత కూడా ఎక్కడ కూడా కడియం శ్రీహరి గారు చాలా విమర్శలు చేసినా కూడా ఎక్కడ కూడా విమర్శించలే. అసెంబ్లీ జరుగుతుంటే వారి సంభాషణ, వారు మాట్లాడే తీరు, రేవంత్ రెడ్డి గారు రియాక్ట్ కాకపోవడం అప్పటికి సెకండ్ డౌట్ వచ్చింది. ఇందిరా గారు ఓడిపోవడానికి జర 3500 ఓట్లు మాత్రమే. 3500 ఓట్లు అంటే చాలా చిన్నది. సరే, మళ్ళా ఈ ఇందిరా గారినే ఎంపీ క్యాండిడేట్లో బరిలో దింపేది ఉంటే ఈరోజు కన్ను మూసుకొని గెలిచే పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి ఉండే. కానీ ఈ చీకటి ఒప్పందం కారణంగా వారిని, అంటే రాజకీయాలన్నాయి ప్రజలారా మీరు గమనించండి, ఎట్లుంటాయి అన్నది మీరు చూడండి. ముందే ఒప్పందాలు, నేను కాంగ్రెస్ పార్టీకి వస్తా, గెలిచాక నేను అదే పార్టీకి వస్తా అని ఒక ఒప్పందం. ఒకవేళ కడియం శ్రీహరి గారు ముందే పార్టీ మారేవారు, కానీ మారలేదు. ఎందుకు మారలేదంటే కాంగ్రెస్ పార్టీ వస్తుందో రాదో, మళ్ళా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయితే, అంటే సేఫ్ గేమ్, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయితే ఇక్కడ మంచి పొజిషను, ఒకవేళ అటు గవర్నమెంట్ వచ్చినా అటు జంప్ చేయొచ్చు, అటు కూడా పొజిషన్ ముందే మాట్లాడుకొని అన్నీ మాట్లాడుకొని పెట్టారు. కాంగ్రెస్ పార్టీ పాపం ఎంత పరిస్థితి అంటే, రాజగోపాల్ రెడ్డి గారు అంత మాట అన్నారు, అసెంబ్లీలో అంత మాట్లాడారు. తీరా పోయి అంటే రిప్యూటెడ్ పర్సన్స్, కాంగ్రెస్ పార్టీలో ఒక రిప్యూటెడ్ పర్సన్ అంటే రాజగోపాల్ రెడ్డి గారు, కోమటిరెడ్డి ఫ్యామిలీ రిప్యూటెడ్ పర్సన్స్. వారు అంత మాట మాట్లాడిన తర్వాత ఇప్పుడు ఈయన పోయి అందులో ఎమ్మెల్యేగా, రేపు మంత్రిగా అవుతాడా, ఇంకేమవుతాడా తెలియదు. అంటే ఏందన్నట్టు ఉన్న పార్టీ వాళ్ళు మంత్రులు గారు కానీ అన్ని రోజు సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడ్డ కార్యకర్తలు, నాయకులు, ఎమ్మెల్యేలు కాని స్థలం ఈయన తీసుకోబోతాడు, స్థానం ఈయన తీసుకోబోతాడు. అంటే ఎట్లుంటుందంటే, సామాన్యంగా మన ఇంట్లో ఎవరైనా చూడండి, ఒక పెద్ద మనిషిని చూసి, ఒక ఏజ్ ఉన్న వాళ్ళని చూసి మనం ఒక గౌరవం ఇస్తాం. ఆ గౌరవాన్ని కూడా దుర్వినియోగం, మనం ఇచ్చే ఆ గౌరవాన్ని కూడా దుర్వినియోగం చేసుకుంటాడు. అంతే కదా. ఒక పెద్ద మనిషి మనకంటే పెద్దోళ్ళని చూసి మనం గౌరవిస్తాం. అదే మనకంటే 20-30 ఏళ్ళ పెద్ద మనిషి ఉన్నాడు అనుకోండి, కొత్తగా ఉన్న జూనియర్ ఎమ్మెల్యేలైనా వాళ్ళైనా అబ్బా సారు అని చెప్పి కుర్చీ ఇస్తారు. ఆ కుర్చీ రాజకీయంలో కుర్చీలు ఇచ్చడం అనేది చాలా డేంజరస్. ఎందుకంటే మీ హోదాకు తగ్గట్టు నీ పొజిషన్. కాంగ్రెస్ పార్టీలో చేరగానే మధ్యలో సీట్ ఇవ్వకూడదు, చివరి సీట్ ఇవ్వాలి. చివరి సీట్ ఇస్తే దాని బాధ ఏందో తెలుస్తుంది. కాకపోతే మీరు ముసలోళ్ళు కాబట్టి, మీ ఏజ్ ప్రకారం కాబట్టి మీకు సరే పెద్ద మనిషి కదా అని మధ్యలో సీట్ ఇచ్చేది ఉంటే మీ సంగతి వారికి తెలియదు కాబట్టి మీరు వారిని తొక్కేసుడు, అణిగేసుడు జరుగుతుంది. అంటే దీన్ని కూడా ఫాయిదాగా ప్రతి ఒక్కదాన్ని రాజకీయంలో కన్వర్ట్ చేసుకుంటారు అన్నట్టు. ఇదే అంటే నేను చెప్పే పాయింట్ ఏంటంటే, ఇది గత ముందే జరిగిన ప్రక్రియ, ఇవాళ కొత్త ఏం కాదు. కొందరికి మాత్రం ఇది కొత్తగా అనిపించింది. బీఆర్ఎస్ పార్టీని నాశనం చేయాలి అనే ఒక ఎజెండా, ఈయన బయటికి వచ్చేది ఉంటే ఏదో ఒక అద్భుతం జరుగుతుందని చెప్పి వందల కోట్లతోటి డీల్ జరిగినట్టు మాకు అందుకున్న సమాచారం. అది కామన్గా ఏ పార్టీ అయినా అధికారంలో ఉన్నప్పుడు అవతల పార్టీ ఎమ్మెల్యేని ఇటు గుంజుకోవడానికి, నువ్వు ఎంత ఖర్చు అయింది, ఓకే రైట్, 20 30 ఖర్చు అయిందా, ఇంకా 30 ఇస్తా, 60 ఇస్తా అని గతంలో మనం ఎన్నో పార్టీలు ఇయ్యంగా చూసాం. అది కామన్, పెద్ద దాన్ని తప్పు పట్టేది ఏం లేదు. ఎందుకంటే అధికార పార్టీ తక్కువ సీట్లు, 65 సీట్లు 64 సీట్లు వచ్చినాయి కాబట్టి వారికి అవసరం. కానీ ఉన్నోళ్ళకి ఆ ఇంగిత జ్ఞానం ఉండొద్దా? పార్టీని మోసం చేసి, కార్యకర్తలను మోసం చేసి, క్యాడర్ని మోసం చేసి పోవాల్సిన అవసరం ఏంది? అంటే ఏ పార్టీలో ఉన్న ఒక దమ్మున్న నాయకుడికి ఏ పార్టీలో ఉన్నా పని అవుతుందండి, ఖచ్చితంగా అవుతుంది, దాంట్లో డౌట్ ఏం లేదు. ఈరోజు నాలాంటోనికి కూడా పనులు అవుతాయి. అది అంత పెద్ద నేను నాయకుడికి పనులు కావా? పనులు అవుతాయి, అది పక్కన పెట్టండి. పార్టీని నాశనం చేయాలని చెప్పి ప్యాకేజీలు తీసుకోవాలి అనే ఆలోచన, దురాలోచనతోటి, ఇంకోటి కూతురికి బంగారు భవిష్యత్తు ఇవ్వాలి, బంగారు భవిష్యత్తు. నేను గతంలో చెప్పిన టెండూల్కర్ కొడుకు టెండూల్కర్ కాలేదు కదా, గవాస్కర్ కొడుకు గవాస్కర్ కాలే, అమితాబ్ బచ్చన్ కొడుకు అమితాబ్ బచ్చన్ కాలేదు. అంత టాలెంటెడ్గా ఎవరు రారు, తండ్రికి తగ్గట్టు రారు. కానీ దుస్థితి ఏంటంటే ఈ రాజకీయ వ్యవస్థలో కడియం శ్రీహరి ఒక ఎంపైర్ ఇక్కడ కబ్జా పెట్టి 40 ఏళ్ళుగా గన్పూర్ కాన్స్టిట్యున్సీ పెట్టి ఇప్పుడు గన్పూర్ పార్లమెంటు తన కూతురుకు అప్పచెప్పాలి అన్న దురుద్దేశం. ప్లస్ పోనీ అంత టాలెంట్ ఉందా, అంత ప్రజాసేవ చేసిందా, అంత తిరిగిందా ప్రజల్లో, 30-40 ఏళ్ళ నుంచి రాజకీయంలో ఉన్న తండ్రికి బాసటగా నిలిచిందా? చూడండి, తండ్రికి బాసటగా నిలవలే. ఈ తండ్రి ఇప్పటికి కూడా 40 ఏళ్ళ పైబడి ఉన్న కూతురికి బాసటగా ఉన్నాడు. తండ్రికి వీళ్ళు బాసటగా లేరు, ఇది తండ్రే వారికి బాసటగా ఉంది. ఇది ఎక్కడ కథ? ఇప్పుడు ఈ భారం అంతా ప్రజలను భరించాల్సిందేనా? ఈ వరంగల్ జిల్లా ప్రజలారా ఆలోచించండి, ఎంత కుట్ర జరిగిందో మనం మొదటి నుంచి చూస్తాం. ఇందిరా గారికి టికెట్ ఇచ్చినప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీలో ఘోరమైన అన్యాయమే జరిగినది కొందరు. ఎందుకంటే ఇది ఎందుకు జరిగింది? ఇందిరా గారు highly influential person, no doubt. దాంట్లో ఎంతోమంది పై నాయకులతో పరిచయాలు, డికే శివకుమార్ గారు కావచ్చు, ఇంకా పై లెవెల్ ఢిల్లీ లెవెల్లో రాజకీయ నాయకులతో పరిచయాలు, సరే ఆర్థిక బలం, అంగబలం, ఒక లేడీ, డైనమిక్ లేడీ, ఒక సక్సెస్ఫుల్ ఎంటర్ప్రెన్యూర్, ఎన్నో ఉన్నాయి. అసలు ఆమెతో ఇందిరా గారితో పోల్చితే కావ్య అనేటో నథింగ్. ఒక కడియం శ్రీహరి కూతురు అని చెప్పుకోవడానికే కానీ వేరే ఏ దాంట్లో పోల్చినా ఇందిరా గారితో నథింగ్.
అయినా సరే ఇందిరాగారి రాజకీయ భవిష్యత్తు, ఇందిరాగారి సరే మా పార్టీ ఓడిపోయింది, బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది, కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ఇందిరాగారి పవర్ని చూసి తట్టుకోలేక కడియం విలవిలలాడిపోయాడు. ఇది సత్యం, దగ్గరుండి చూసినాం కాబట్టి చెప్తున్నాం. ఒక్క దగ్గర పోలీస్ వాళ్ళు కానీ అధికారులు కానీ ఎవ్వరూ వీరి మాట వినలే. మొత్తం స్టేషన్ ఘన్పూర్ కాంగ్రెస్ పార్టీ హస్తగతంలోకి వెళ్ళిపోయి మొత్తం ఇంద్రా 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 అన్నట్టున్నది. ఇది తట్టుకుంటాడు ముసలాయన? తట్టుకోలే. గుండె గబే గబే, అబ్బా అబ్బా అబ్బా, నేను రాజయ్యని అంతం చేసిన, ఆరూరి రమేష్ అంతం చేసిన, పసునూరు దయాకర్ని చేసిన అని చెప్పి అలవాటైపోయింది. కొండ శిలువకు మింగుడు అలవాటైనట్టు, పాముకు కాటేశుడు అలవాటైనట్టు, పాముకు విషం జల్లుడు అలవాటైనట్టు, అలవాటైన పానం ఏం చేస్తుంది? ఇందిరాగారిని మింగేసింది. కాంగ్రెస్ పార్టీలోకి పోయి ఇందిరాగారిని మింగేసింది. ఇందిరాగారి క్యాడర్ ఎక్కడా కూడా ముందు వరుసలో కూర్చొనియకుండా, ఇప్పటికే సిగ్గు శరం లేకుండా కడియం శ్రీహరి క్యాడర్ ముందు వరుసలో మధ్యలో కూర్చొని, పదవులు లేవు వానికి పాడు లేదు, అయినా కూడా ముందు వరుసలో కూర్చొని సిగ్గు ఉండక్కర్లే, సిగ్గు ఉండక్కర్లేదా? రేపు మళ్ళా పాపం 10 ఏళ్ళు కష్టపడ్డారండి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. Hats off to the Congress కార్యకర్తలు, హ్యాట్స్ ఆఫ్. వాళ్ళు కష్టపడి జెండాను పట్టుకొని మోసిన కార్యకర్తలకు ఇవాళ గ్రామ స్థాయి నుంచి పునాదులు లేకుండా చేసే చీడపురుగు వచ్చి మీ పార్టీలో చేరింది. నాశనం చేస్తారు, సర్వనాశనం చేస్తారు. మట్ల పెత్తనం వీరి చేతుల్లోనే ఉంటుంది, ప్రతి ఒక్క పెత్తనం వీరి చేతుల్లోనే ఉంటుంది. సరే, మనం టాపిక్ డైవర్ట్ అవుతున్నాం, టాపిక్ ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి వెళ్తుంది. కానీ ఈ రాజకీయ కుట్ర అన్నది ఇప్పుడు జరగలేదు, ఇది ముందలే జరిగిందన్న దానికి మీరు రేవంత్ రెడ్డి గారి ఘనపూర్ సభను చూసేది ఉంటే మీకు అర్థమవుతుంది. ఒకటి, అసెంబ్లీలో వారు మాట్లాడే తీరు చూస్తే అర్థమవుతుంది. కడియం శ్రీహరి గారు పెద్ద మనిషి, ఏం పెద్ద మనిషి, ఇట్లా చేసేటోళ్ళు పెద్ద మనుషులా? ఎన్ని వెన్నుపోటులు, ఎన్టీ రామారావుకు వెన్నుపోటు, చంద్రబాబుకు వెన్నుపోటు, కేసీఆర్కు వెన్నుపోటు. రేపు ఈ కాంగ్రెస్ పార్టీలో గెలిచినా కూడా దయచేసి ప్రజలారా, ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయొద్దు అని నా మనసు నుంచి రాదు, నా జీవితంలో నేను అది చెప్పలేని మాట. కానీ కడియం శ్రీహరికి మాత్రం, కడియం శ్రీహరి కుటుంబానికి, కడియం కావ్యకు, కడియం శ్రీహరికి ఎట్టి పరిస్థితుల్లో ఓటు వేయకండి దయచేసి మీ అందరినీ కోరుకుంటున్నా. ఎందుకంటే <clears throat> రేపు బీఆర్ఎస్లో గెలిచిన వ్యక్తి చీకటి ఒప్పందం పెట్టుకొని కాంగ్రెస్ పార్టీలోకి చేరాడు. రేపు సెంట్రల్లో బీజేపీ పార్టీ వచ్చేది ఉంటే ఈ వ్యక్తి కాంగ్రెస్ పార్టీలో, అంటే ఇప్పుడు ఇదివరకు బీఆర్ఎస్ పార్టీలు ఉంటేనే నేను గెలుస్తానని ఆయన అనుకున్నాడు, గెలిచిండు, కాంగ్రెస్ పార్టీకి వచ్చిండు. ఇప్పుడు 7 నియోజకవర్గాల్లో 7 నియోజకవర్గాల్లో 6 నియోజకవర్గాలు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీకి పోతేనే గెలుస్తా అని అనుకున్నాడు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి వచ్చాడు. రేపు బీజేపీ పార్టీ బులావో ఆ అని చెప్పి బీజేపీ పార్టీ వాళ్ళు ఇంటికి పంపించి పిలిపించింది అనుకోండి, అంటే రేపు బిడ్డకు మంత్రి పదవో ఇంకేదో ఇంకేదో ఆశ చూపెట్టింది అనుకో, గెలవదు. పుసుకున గెలిస్తే వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉండరు, వీళ్ళు బీజేపీలో కలిసే రకాలు. ఈరోజు కాంగ్రెస్ని విమర్శించి కాంగ్రెస్లో కలిసిండ్రు, బీజేపీని ఇప్పుడు విమర్శించి రేపు బీజేపీలోనే కలుస్తారు.
అంటే ఇది చూడండి, మీరు ఇది గమనించండి ప్రజలారా, వరంగల్ ప్రజలందరూ ఆలోచించండి, గమనించండి, తగిన బుద్ధి చెప్పండి దయచేసి. ఎందుకంటే మన ప్రజలకు ఇలాంటి నాయకులకు బుద్ధి చెప్పినప్పుడే నాయకులు తప్పు చేయకుండా ఉంటుంది. అది కాకుండా వీరికి బుద్ధి చెప్పాలనే ఆలోచన లేకుండా మనం పార్టీ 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 కాదన్నా, డబ్బులు పోతే సంపాదించుకోవచ్చు, ఆస్తులు పోతే సంపాదించుకోవచ్చు, కానీ విలువలు పోతే ఎట్లన్నా? క్యారెక్టర్ అన్నదాన్ని పోయిందనుకోండి, ఎవ్రీథింగ్ is loss. Character అంటే మన క్యారెక్టర్ని ఏమంటారు? క్యారెక్టర్ని మన గుణం, మన వ్యక్తిత్వం చంపుకున్న వ్యక్తిత్వం పోయిందంటే మొత్తం సర్వనాశనం అయినట్టు. డబ్బులు పోతే పోయేదేం లేదు, తిరిగి సంపాదిస్తాం. ఆస్తులు పోతే పోయేదేం లేదు, కానీ ఒక క్యారెక్టర్ పోతే సర్వం పోయినట్టే. ఇంక ఏం లేదు, ఇక దానికి ఏం లేదు. ఆ స్థితిలో కడియం శ్రీహరి గారు ఉన్నారు ఈరోజు. అన్నీ పొడగొట్టుకొని ఆస్తులు సంపాదించవచ్చు. బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన 20 కోట్లు ఇవాళ మనం టీవీలలో చూస్తున్నాం కదా. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 100 కోట్లు దగ్గర పెట్టుకొని సగం ఖర్చు పెట్టి సగం దాచుకున్నా కూడా డబ్బు ఉంటుంది కావచ్చు. కానీ ఇన్ని రోజులు ఈ 40 ఏళ్ళుగా సంపాదించుకున్న కీర్తి ప్రతిష్టలన్నీ బొగ్గిపాలు చేసుకున్నారు, సర్వనాశనం అయిపోయినారు. మీరు ఇది గుర్తుంచుకోండి. ఇదివరకు మీరు మాట్లాడినట్టు శంషేర్ అన్నది ఇప్పుడు ఉండదు శ్రీహరి గారు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. When you lose your character, you have lost everything. ఇక మీకు అంత సినిమా ఉండదు. ఇదివరకు చూస్తున్నాం కదా, ఎక్కడ కూడా ధైర్యవంతంగా మీ కార్యకర్తలు ఎక్కడ కూడా సోషల్ మీడియాలో ఎదుర్కోలేని పరిస్థితి, తలదించుకునే పరిస్థితి, గ్రామాలలో నీ అనుచరులు తలదించుకునే పరిస్థితి మీరు తెచ్చారు. కేవలం మీ స్వలాభం కోసం, మీ బిడ్డ భవిష్యత్తు కోసం మీ కార్యకర్తలు, మీ నాయకులు, గ్రామాలలో మీ నాయకులు తల దించుకునే పరిస్థితి మీరు తెచ్చారు. సోషల్ మీడియాలలో మీ సోషల్ మీడియా వారియర్స్ ఎదురు ఇయ్యలేకుండా అంటే ఎదురు వారేసే అవతల పార్టీ వారేసే ప్రశ్న బాణాలకు సంధిస్తుంటే దానికి విలవిలలాడిపోతున్నారు, ఎంతో బాధ మనోవేదనకు గురవుతున్నారు. ఇందరిని బాధ పెట్టి ఇటు కాంగ్రెస్ పార్టీని వంచించి, ఇటు బీఆర్ఎస్ పార్టీని వంచించి, ఇటు నీ కార్యకర్తలను వంచించి, కేవలం నీ బిడ్డ కోసం ఇంత మీ 35 నుంచి 40 ఏళ్ళ రాజకీయ చరిత్రానికి మంగళహారతి వాడినరంటే నేను ఏమనాలో నాకు అర్థమవుతలేదు. ఇది ఫ్రెండ్స్ స్టేషన్ ఘన్పూర్ చరిత్ర, స్టేషన్ ఘన్పూర్ కాన్స్టిట్యున్సీలో రాజకీయం చేసిన కథ. కాంగ్రెస్ పార్టీతో చీకటి ఒప్పందం ముందే జరిగింది. దాని తర్వాత ఇందిరా గారికి డబ్బులు రాకుండా చూడడం కూడా జరిగింది ఈ పార్ట్ గేమ్లోనే. సరే, ఇందిరా గారికి కొద్దిగా ఖర్చులు ఉండేదంటే వారు గెలుస్తున్నారని అందరికీ స్టేషన్ ఘన్పూర్ కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ తెలుసు. వారికి డబ్బులు రాకుండా చేసింది హైకమాండ్ నుంచి. వారిని వాడు ఎట్లయినా ఓడగొట్టాలని సరే అంతో ఇంతో కష్టపడి ఆమె ఎటో ఏదో చేసుకొని కేవలం ఒక 3,000. అరే అప్పుడు వారికి ఇయ్యని ఫండింగ్ ఇయ్యాలని నాకు వందల కోట్లు ఇస్తానంట, వందల కోట్లు.
వందల కోట్లు ఏం చేసుకుంటారండి? అంటే ఇది అంటే డబ్బులు, ఇక్కడ వ్యక్తిత్వము, క్యారెక్టరు, మన్ను మశానం ఏమి లేవు. అధికార పార్టీలకు పోవాలి, డబ్బులు రావాలి, అవతల ఎమ్మెల్యేల క్రెడిట్ మీద మనం గెలిచి కూర్చోవాలి. నీతోటి కాంగ్రెస్ పార్టీకి ఒరిగింది ఏమీ లేదు. నీతోటి కాంగ్రెస్ పార్టీకి ఒరిగింది ఏం లేదు. ఇంకా భ్రష్టు పట్టిపోయింది. ఒకటి అనుకున్నారు, అబ్బా కడియం శ్రీహరిని పక్కకు తీసుకొస్తే బీఆర్ఎస్ పటాక్ అవుతుంది, కాంగ్రెస్ లేస్తుంది కావచ్చు. అది కాదు, ఒక దరిద్రాన్ని నెత్తి మీద పెట్టుకున్నట్టు కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్నది. ఇది చాలా ఘోరమైన పరిస్థితి. ఇది ఫ్రెండ్స్, నమస్తే, మీ మనోజ్ రెడ్డి. ఏదున్నా కూడా like and share KMR interviews channel. మీరు కామెంట్లలో పెట్టండి, మన అనాలిసిస్ కరెక్టా తప్ప రాంగా అన్నా కూడా ఏదున్నా కూడా మీరు కామెంట్లలో నాకేదైనా సూచనలు ఇవ్వాలన్నా కూడా కామెంట్లో పెట్టండి. మీ కామెంట్ల కోసం నేను ఎదురు చూస్తుంటా, నేను ఏం బాధపడను. I may be wrong, I may be correct, I need some suggestions, ఏదైనా కావచ్చు. ఎందుకంటే I'm not a professional reporter. నాకు జస్ట్ మనం ఒక ఛానల్ పెట్టి అనాలిసిస్ చేసుకుంటున్నాం. దీంట్లో నిజాలు ఉండొచ్చు, అబద్ధాలు ఉండొచ్చు, ఇది కరెక్టే కావచ్చు, అబద్ధమే కావచ్చు, ఏదైనా జరగచ్చు. కానీ మీ కామెంట్ రూపంలో మాత్రం ఖచ్చితంగా తెలియజేయండి. రైట్ ఫ్రెండ్స్, బాయ్, మీ మనోజ్ రెడ్డి.